పొద్దుతిరుగుడు పువ్వుల తోట, సన్ఫ్లవర్. చిత్రదుర్గకు వెళ్ళే రూట్లో ఉంది. చిత్రదుర్గకు వెళ్తున్నాము. Chitradurga fort చూపిస్తాము మేము మీకు ఇప్పుడు. అయితే మధ్యలో తోట కనిపించింది, అయితే ఇక్కడ ఆగామండి. చాలా బాగుంది లొకేషన్ తోట.
హాయ్ ఫ్రెండ్స్, ఇక పువ్వు చూడండి. మమ్మీ మమ్మీ ఇది మన
దుర్గకు వెళ్ళే దారిలో పెద్ద పెద్ద ఫ్యాన్స్, చామంతి తోటలు చాలా ఉన్నాయండి. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు.
అయితే కొట్టుకున్నట్టు.
ఇది వచ్చేసి హోటల్ అండి. టిఫిన్ చేయడానికి వచ్చాము చిత్రదుర్గకి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. పిల్లలు చూడండి, ఏ హాయ్ చెప్పండి.
హాయ్.
హోటల్ లోపలికి వెళ్ళే దా దారి అండి ఇది.
కట్ ಮಾಡ್ತಾರೆ ಸರಿ, ಅಂದ್ರೆ ಅವ್ರ ಮೆಂಟಾಲಿಟಿ ಏನಿರುತ್ತೋ ಗೊತ್ತಿಲ್ಲ, ಒಟ್ನಲ್ಲಿ ನನ್ನ ನಾನು ಕೊಡ್ತೀನಿ. ಅದಕ್ಕೆ ಮ್ಯಾಚಿಂಗ್.
ఇక్కడ టిఫిన్ చేసే కాడ ప్లేస్ ప్లేస్ ఉన్నాయి. ఆడుతుంది బృంద. జారబండలో జారుతూ ఎలా పైకి ఎక్కుతుందో చూడండి. ఇప్పుడు బృంద వేరేలా చేస్తుంది.
చిత్రదుర్గ ఫోర్ట్కు వచ్చేసామండి. ఇవి వచ్చేసి చిత్రదుర్గ ఫోర్ట్ గోడలు అన్ని కళ్ళు రాళ్ళతోనే కట్టున్నాయి. రాయి అంటే కళ్ళు అని అర్థము. అక్కడ ఒక పిరంగి ఉంది. ఇది ఒక ఏదో రూమ్ ఉంది దీనికి వచ్చేసి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోట ఉందండి చూపించేది ముందు చాలా.